కందగడ్డలు ఉడకబెడతాను స్వీట్గా. ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. బెల్లం ఇట్లా కట్ చేసుకోవాలి కొంచెం ఇట్లా. అలానే కొంచెం ఆయిల్ వేసిన, కొంచెం చిటికడంత ఉప్పు వేసిన. ఇవి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కొన్ని గిన్నె వాటర్, ఒక స్పూన్ అన్ని వాటర్ అంతే, ఇక ఏమేయద్దు. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి, మంచిగా ఉంటాయి. స్వీట్ ఎంత స్వీట్ తిన్నా అంటే అంత మంచి టేస్ట్ వస్తుంది. పొయ్యి మీద పెట్టుకొని సిమ్ములో ఉడికించుకోవాలి. అవి సిమ్ములనే మంచిగా ఉడుకుతాయి, సూపర్ టేస్ట్ ఉంటాయి. ఎంత మంచి స్వీట్ చూడు, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆఫ్ చేసుకుండే గ్యాస్. ఇల్లు ఒక రెండు విలాచీలు వేసిన అట్లా. ఇక గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఉడికినవి ఒక 2 నిమిషాలు ఉంచి బంద్ చేస్తా. సూపర్గా ఉంటాయి. ఇట్లా ఒకసారి ట్రై చేయండి మంచి. గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇక మా అమ్ములు టేస్ట్ చేసి చెప్తుంది ఎలా ఉన్నదో. ఆన్ చేసి ఎట్లున్నాయి అమ్ములు కందగడ్డ స్వీటు?
సూపర్ ఉన్నాయి అక్క. మామూలు దానికంటే ఇట్లా మంచిగా ఉన్నాయి.
టేస్ట్ బాగున్నాయా?
చాలా బాగున్నాయి.
ఇట్లా స్వీట్ బాగుంటుంది కందగడ్డతోటి. ఇట్లా చేసుకోండి ఒకసారి, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇట్లా సూపర్గా ఉంటుంది. మా అమ్ములు టేస్ట్ చేసి చెప్పింది సూపర్ ఉన్నది అంటుంది. కాలుతంటే కూడా ఎట్లా తింటుందో చూడుండ్రి, ఆగుతలేదు పానం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మర్చిపోకండి.